పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్య హృదయము యొక్క పూజిత మాసం జూన్ మాసము పదహారవ రోజు దివ్య హృదయము పుణ్యాభివృద్ధి. యేసునాథుని దివ్య హృదయ ప్రేమ స్రవంతి వాస్తవముగా మన జీవ జయంతి. యేసు ప్రేమ సువార్తయే మన గానము, నీ నామామృతమే మా పానము. ఏమని వేడుదు నీ ప్రేమ సన్నిధి, ఎంతని గూడుదు నీ పాద సన్నిధి. మా మనోనాథ మా జీవనాథ, నీ నామము చాటగా మధురం మధురం. నిన్ను తలచిన చాలు పుణ్యం అభివృద్ధియగును. మన జ్ఞాన బలహీనము నెరుగు జేసునాథుని దివ్య హృదయము మనము పుణ్య మార్గములో వృద్ధి పొందునట్టు పుణ్యములన్నిటిలో మనకు మాతృకగా నుండ కృపచేసిరి. మనము నడవవలసిన విధమును నేర్పించుటకు తనే స్వయముగా పుణ్య మార్గములో వృద్ధి నొందునట్టుగా కనపడ ఇచ్చగించిరి. యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును ప్రజల ఆదరాభిమానములను పొందుచుండెను అని వేద గ్రంథములో చదువుచున్నాము. క్రైస్తవులందరూ వయస్సు కొద్దీ జ్ఞానమునందును దేవ ఇష్టప్రసాదములందును వర్ధిల్లి అభివృద్ధి చెందవలెను. తమ బిడ్డ పెరుగక బలహీనముగా నుండిన ఎడల వాని సౌఖ్యమును గూర్చి తల్లిదండ్రులు శ్రద్ధ కలిగియుందురు. అనేక సంవత్సరములు బడిలో చదువుచున్న పిల్లవాడు కొంచెమైనను వృద్ధి పొందక బాలశిక్షలోనే ఉండిన ఎడల అతను దేనికి పనికిరాని శుద్ధ మొద్దు అని ఉపాధ్యాయుడు ఇంటికి పంపివేయును. నాటిన నారింజ మొక్క అనేక సంవత్సరములకు కూడా పెరగనిచో వేద గ్రంథములో చెప్పబడిన నిష్ఫల అంజూర చెట్టు వలె తోటవాడు దానిని నరికి బయట పారవేయును. అలాగే మనము యేసునాథుని దివ్య హృదయ భక్తినందు అభివృద్ధి నొందక పుణ్యఫలమునీయక జీవించినట్లయినా మన గతియు అటువంటిదే అగును. మనము దైవభక్తియందు వృద్ధి నొందుతున్నది లేనిది మనకు ఎలాగు తెలియును? దురాశ పాశములను అణచి జయించుటకు కొంతమంది క్రైస్తవులు అనేకసార్లు పోరాడవలసియుండును. అలాగు చేసిన ఎడల కొన్ని పర్యాయములు స్వల్ప పాపములో పడినను పట్టు విడువక వృద్ధి పొందుదురు.
మన ఆశాపాశములలో నిలకడగా పోరాడి మన తప్పిదములను ప్రతిరోజు తగ్గించుకొని చేయవలసిన జ్ఞాన కృత్యములను చక్కగా చేసి తగిన ఆయత్తముతో దేవద్రవ్య అనుమానములను పొంది మనలను సంపూర్ణముగా దైవ సేవకు అర్పించుకొనుటలోనే పుణ్యాభివృద్ధి అణిగియున్నది. చెడు తలంపులు, చెడు క్రియలు, మూర్ఖత్వము వల్ల తప్పిదములు చేసియున్నట్లు తెలుసుకొనిన వెంటనే యేసునాథుని దివ్య హృదయమునకు ఎదురుగా మన హృదయమును త్రిప్పి నమ్మకముతో ప్రేమతో వారి మన్నింపునకు ప్రార్థించి ఇక ఎన్నటికీ పాపము చేయక ఉండుటకై ప్రయాసపడుదునని ప్రతిజ్ఞ చేయునదే పుణ్యాభివృద్ధి పొందదగిన మంచి మార్గము. దీర్ఘదర్శి అయిన దావీదు తాను కట్టుకొనిన పాపము తన స్వబలము మీద అపనమ్మకమును తన పంచేంద్రియముల మీద అధిక జాగ్రత్తయును రప్పించినదని వచించిరి. అపోస్తులుడైన పునీత రాయప్ప గారు మితిమించిన నమ్మకము కలిగి ఉన్నందుచేత తన రక్షకుని నెరుగనని ముమ్మారు బొంకిరి. వెంటనే ఆయన మనస్సులో విపరీతమైన దుఃఖము పుట్టి పశ్చాత్తాపముతో కన్నీరు మున్నీరుగా ఏడ్చి క్షమించమని ప్రభువును ప్రార్థించాడు. యేసునాథుడు ఆయనను తన ప్రతినిధిగా స్త్రీ సభకు తలగా నియమించారు. ఇదే విధముగా మన బలహీనము వల్ల మనం కట్టుకొనిన పాపములు మనకు క్షమను, మనస్థైర్యమును, జాగ్రత్తను, జప పట్టుదలను పుట్టించుటే కాక మన నేరములను మన్నించి మనలను ప్రేమించు దేవునికి మేలెరిగిన తనము నేర్పవచ్చును. మనము ప్రతిదినము చేయవలసిన కార్యములను ఉత్తమ రీతిగా చేసిన ఎడల పునీతత్వములో తప్పక వృద్ధి నొంది మోక్షము చేరుదమనుట నిశ్చయమని చెప్పవచ్చును. యేసు సభ స్థాపించిన పునీత ఇన్యాసివారు రోమాపురిలోనున్నప్పుడు ఒక ఉత్సాహవంతుడైన యువకుడు ప్రతి దినము స్వాముల వారికి పూజలో సహాయము చేయుచుండెను. ఒకసారి ఆ యువకుడు యేసు సభలో చేరాలని ఆశించి ఇన్యాసి స్వాముల వారి యొద్దకు వెళ్ళి మనవి చేసుకున్నాడు. అప్పటికే ఇన్యాసి స్వాముల వారు ముసలి ప్రాయమగుటచే అనారోగ్యముతో ఊతకర్ర పట్టుకొని నడుచుచుండెను. యువకుని కోరికను విని చాలా సంతసించి, సరే, నీవు నా ఈ ఊతకర్ర ఎత్తున ఎప్పుడు పెరుగుదువో అప్పుడు వచ్చిన ఎడల మా యేసు సభలో చేర్చుకొనేదమని సలహా ఇచ్చెను.
ఆ యువకుడు చాలా తెలివైనవాడు మరియు చాలా యుక్తిగలవాడు అగుటచే ఇన్నాసి స్వాముల వారు గదిలో లేని సమయములో తాను ఆ గదిలోనికి వెళ్ళి ప్రతిరోజు కొద్ది కొద్దిగా ఆ ఊతకర్రను కోసి తన ఎత్తుకు సరిపోవునట్లు చేసి మరలా ఇన్నాసి వారిని మనవి చేసుకున్నాడు. ఊతకర్రతో కొలిచి చూడమన్నాడు. ఎత్తు సరిపోయింది. ఆశ్చర్యచకితుడైన ఇన్నాసివారు యేసు సభలోనికి ఆ యువకుని చేర్చుకునిరి. ఎడతెగక ప్రతి నిత్యము కొద్ది కొద్దిగా పట్టుదలతో ప్రయాసపడిన ఎడల తప్పక పుణ్యాభివృద్ధి పొందుదుము అనుటకు ఈ ఉదాహరణమే చక్కని దృష్టాంతము. అద్భుత సంఘటన. పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరమున తూత్తుకుడి అను నగరములో యేసు మరియమ్మ గారి హృదయముల పేర ఒక పెద్ద దేవాలయము కట్టబడెను. మరి కొంతకాలమునకు ఆ గుడిని విస్తారముగా పెంచి దేదీప్యమానంగా అలంకరించిరి. యేసునాథుని దివ్య హృదయము మీద భక్తిగల తూత్తుకుడి నగర వాసులు ఆ తిరు హృదయము నుండి హేరాళమైన వరప్రసాదములను పొందిరి. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరము ఆ మహాదేవాలయములో నవరాత్రి ప్రార్థనలు జరిగినవి. ఆఖరి రోజున ఒక అద్భుత సంఘటన జరిగింది. తూత్తుకుడి నగర వాసులందరూ తమ తమ కుటుంబములను యేసునాథుని దివ్య హృదయమునకు ఒప్పగించిరి. ఒక్కొక్క కుటుంబమునందు యేసునాథుని దివ్య హృదయ పటమును మహాపూజ్యముగా స్థాపించుకొనిరి. ఏ కుటుంబములోనైనా ఎవరైనా జబ్బున పడి ఉన్నట్లయితే ఆ రోగి ఎదుట యేసు దివ్య హృదయ పటము నుంచి ప్రార్థించిన వెంటనే రోగి సంపూర్ణ స్వస్థత పొందుదురు. సాయంత్రము క్రైస్తవులందరూ ప్రసంగం ఆరంభించుటకు ముందు చక్కగా మోకరించి జప సంగీతములు పాడి యేసునాథుని దివ్య హృదయ సేవకు తమ్మును తమ కుటుంబములను ఒప్పగించుకొందురు. ఆ జప కార్యక్రమములు ముగియగానే దివ్య సప్రసాదములు వేంచేసియుండు యేసునాథుని దివ్య హృదయము ఆ క్రైస్తవులందరినీ ఆశీర్వదించెను. ఆ పిమ్మట యేసునాథుని దివ్య హృదయ సేవలో జీవింపవలయునను దృఢమైన ప్రతిజ్ఞతో ఇంటికి పోయిరి. ప్రేమతో నిండిన యేసునాథుని దివ్య హృదయ ఊరటలో జీవించి చనిపోవు క్రైస్తవులు చాలా భాగ్యవంతులు.
పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. మంచి ప్రతిజ్ఞ చేయుటయందు పుణ్యము అణిగి ఉండదు, కానీ తాను చేయవలసిన పనులను చక్కగా చేయుటయందును, మనలను మనము జయించుటయందును, మన దుఃఖ దురితములను యేసునాథుని దివ్య హృదయమునకు ఒప్పగించుటయందును పుణ్యాభివృద్ధి అణిగియున్నది. సుకృత జపము. ప్రేమతో రగులుకొని ఉండు యేసునాథుని దివ్య హృదయమా, మా హృదయములను మీ ప్రేమతో రగులుకొని నుండునట్లుగా చేయండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుకొనుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఉందురుగాక. ఆమెన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.